మద్యం కుంభకోణం కేసు నిందితుడు వెంకటేష్ నాయుడు జగన్ చెవిరెడ్డి మనిషే అని సాంకేతిక ఆధారాలున్నా YCP బుకాయిస్తోందని TDP నేత పట్టాభి ధ్వజమెత్తారు. సిట్ ACB కోర్టుకు సమర్పించిన ఛార్జిషీట్లోని సాంకేతిక ఆధారాలను ఆయన వివరించారు. అప్పట్లో వివేకా హంతకుల్ని కాపాడినట్లే ఇప్పుడు మద్యం కేసులోనూ రోజుకో అబద్ధంతో ప్రజల్ని మభ్యపెడుతున్నారని పట్టాభి దుయ్యబట్టారు.
6/6/2023 బాలాజీ గోవిందప్ప, విజయసాయిరెడ్డి, భూనేటి చాణక్య, వెంకటేష్ నాయుడు ఎక్కడున్నారు? జర్నలిస్ట్ కాలనీలో. చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ నలుగురు కలిసారా? 18/6/2023న మిథున్ రెడ్డిని కలిశాడు. ఎక్కడ? అపోలో హాస్పిటల్ దగ్గర. ఇంకా ఎవరిని బుకాయిస్తారు మీరు? వెంకటేష్ నాయుడు, మిథున్ రెడ్డి మళ్ళీ 27/7/2023న ఈసారి ఎక్కడ కలిశారు? జూబ్లీ హిల్స్ లో. మళ్ళీ వెంకటేష్ నాయుడు 6/8/2023న పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడ కలిశాడు? మెహదీపట్నంలో కలిశాడు. వెంకటేష్ నాయుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని ఆగస్టు 13, 2023న మెహదీపట్నంలో కలిసినటువంటి లొకేషను. అసలు ఎవరిని వదిలిపెట్టలే మనోడు. ఇది టెక్నికల్ డేటా అమ్మా, ఇది ఫోటోలు కాదు. ఇవాళ YCP నాయకులందరూ కూడా చదవండి అమ్మా, మీరు ఛార్జ్షీట్ చదవండి. ఏదో 4 ఫోటోలు తీసుకొచ్చి ఈయన చంద్రబాబు నాయుడు మనిషి, చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చేయించారు, చంద్రబాబు నాయుడు గారు కుట్ర. వివేకానందరెడ్డి హత్య కేసు, హత్య తర్వాత ఏ ప్యాటర్న్ అయితే ఫాలో అయ్యారో సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్ ఇక్కడ ఫాలో అవుతున్నటువంటి అంశాన్ని ఇవాళ అందుకనే గుర్తు చేస్తా ఉన్నాం. చూసారు కదా, నారాసుర రక్త చరిత్ర నెక్స్ట్ డే అక్కడ ఆ రోజున. ఇక్కడ సూత్రధారి చంద్రబాబే. చెవిరెడ్డికి ఇతనికి అసలు ఎటువంటి లింకు లేకపోతే వెంకటేష్ నాయుడు ఏమన్నా ఒంగోలా, ఎక్కడో నంద్యాల, అక్కడి నుంచి ఆ వ్యక్తి వచ్చి పనిగట్టుకుని ఒంగోలులో నామినేషన్ ఎందుకు వేస్తాడు? మీ ఛానల్లోనే ఆ రోజు వార్త, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని స్నేహితుడు వెంకటేష్ నాయుడిని పోలీసులు బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. కొలంబో వెళుతుంటే ఏ సంబంధం లేకపోతే సంకనేసుకుని ఎందుకు వెళ్ళాడు చెవిరెడ్డి? ఆ రోజున అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం, ఈ రోజున వెంకటేష్ నాయుడిని కాపాడేటటువంటి ప్రయత్నం. చెవిరెడ్డి భుజాన చెయ్యేసి మరి వాటేసుకుని వెంకటేష్ నాయుడిని ఏ రకంగా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేస్తా ఉన్నాడు.